మనిషికి పేరు ఎంత అవసరమో బండికి నెంబర్ ప్లేట్ అంతే అవసరమని మేడ్చల్ ట్రాఫిక్ సిఐ హనుమాన్ గౌడ్ అన్నారు. రాంగ్ రూట్లో బైకులు, కార్లు, ఇతర వాహనాలు ఏవైనా సరే నడిపితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని మేడ్చల్ ట్రాఫిక్ సిఐ హనుమాన్ గౌడ్ వాహనదారులను హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సైబరాబాద్ కమిషనర్ పరిధిలో రాంగ్ రూట్లో వాహనం నడిపిన వ్యక్తులకు సంబంధించి నూట యాభై కేసులు నమోదైనట్లు చెప్పారు. మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆరు కేసులు నమోదు చేశామని అన్నారు. నెంబర్ ప్లేట్ లేని మరియు రాంగ్ రూట్లో వాహనం నడిపిన వారిపై మోటార్ వాహనాల చట్టం ప్రకారం రెండు వందల వాహనాల వరకు సీజ్ చేసి చలాన్లు వేసి కౌన్సిలింగ్ ఇచ్చామని చెప్పారు. వాహనాలకు నెంబర్ ప్లేట్ కనిపించేలా పెట్టుకోవాలని సీఐ సూచించారు. వాహనం రాంగ్ రూట్లో నడపడం ఎంత నేరమో వాహనానికి నంబర్ ప్లేట్ లేకుండా ఉండడం కూడా నేరమేనని అన్నారు. వాహనాలతో రోడ్డెక్కే ముందు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని తెలిపారు.
కరెక్ట్ రూట్ వచ్చినోడు చచ్చిపోయాడు, రాంగ్ రూట్ వచ్చినోడు బతికాడు. తప్పు ఎవరు భరించాలి? వన్ వన్ ఫ్యామిలీ ఏంది, వన్ పిల్లలు ఏంది, ఎవరు తప్పు చేస్తే వీళ్ళు అవ్వడం ఏంది? పోలీస్ సైబరాబాద్ కమిషనరేట్ లిమిట్స్లో ఇప్పటి వరకు more than one fifty F I Rs అయినాయి రాంగ్ సైడ్ డ్రైవింగ్ వల్ల. కేవలం మేడ్చల్ ట్రాఫిక్ పిఎస్ లిమిట్స్లోనే ఆరు అయినాయి. ఓ యాభై తొమ్మిది మంది వెహికల్ సీజ్ చేసేసి లా అండ్ ఆర్డర్ పిఎస్కి అప్పచెప్పాము. దానివల్ల వాళ్ళకు సంబంధిత సెక్షన్ల మీద వాళ్ళకు ఫైన్ పడే సుమారు ఐదు వేల నుంచి పదివేల వరకు ఫైన్ పడ్డది. మేము వితౌట్ నెంబర్ ప్లేట్ బండ్ల మీద కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాము. నెంబర్ ప్లేట్ లేకపోవడం అంటే మన పేరు లేకపోవడం ఎంత సహజమో నెంబర్ ప్లేట్ బండి నెంబర్ ప్లేట్ కూడా అంతే సహజము. బోత్ సైడ్స్ నెంబర్ ప్లేట్ ఉండవలసిందే. నెంబర్ ప్లేట్ లేకపోతే ఖచ్చితంగా వెహికల్స్ సీజ్ చేస్తాము. ఇప్పటి వరకు మేడ్చల్ పిఎస్ లిమిట్స్లో టూ హండ్రెడ్ వెహికల్స్ వరకు సీజ్ చేసినాము వితౌట్ నెంబర్ ప్లేట్ వెహికల్స్. వాటికి నెంబర్ ప్లేట్ వేయించి, చలాన్ వేయించి, కౌన్సిలింగ్ చేయించినాక వదిలిపెట్టినాము. ఇక ముందు కూడా ఇదే ఇదే స్ట్రిక్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ప్రజలకు కోరేది ఏంటంటే రాంగ్ సైడ్లో వెళ్ళొద్దు, కష్టాలు తెచ్చుకోవద్దు. దీనివల్ల చాలా నష్టపోతారు. స- సరైన రూట్ నడిచిన వాళ్ళు ఎక్కువ నష్టపోతున్నారు రాంగ్ సైడ్ నడిచిన వాళ్ళు అన్నమాట. అందుకని మీరు ఖచ్చితంగా సరైన మార్గంలో వెళ్ళండి, కష్టాలు కోరి తెచ్చుకోవద్దండి.